మీ అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. భోగి పండుగని ఎంతో సంతోషంగా సంబరంగా జరుపుకునే మనందరి కోసం ఈ వీడియో. వాయు కాలుష్యం వల్ల ఎన్నో అనారోగ్యాలు వస్తున్నాయి. వాటన్నిటి నుండి మనం ఎంతో కొంత బయటపడాలనే ఉద్దేశంతో నేను ఈ ఆవు పిడకలు అనేవి తయారు చేస్తున్నాను అన్నమాట. నా ఫ్యామిలీ నా కోసం మాత్రమే కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఎంతో కొంత ఎయిర్ ప్యూరిఫై అవ్వాలనే ఉద్దేశంతోనే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంబరంగా జరుపుకునే ఈ భోగి పండుగలో మనం వేసే చెప్పుల వల్ల, ప్లాస్టిక్ వల్ల ఎన్నో విషవాయువులన్నీ తయారవుతూ ఉంటాయి. వాటిని మనం తగ్గించలేం. ఇంకా అలాంటివన్నీ కాల్చడం వల్ల ఇంకా పెరుగుతాయి. అదే మనకి న్యాచురల్గా దొరికే చెట్లని, న్యాచురల్గా దొరికే ఆవు పేడ, ఇలాంటి వాటి వల్ల వాయువులో పొల్యూషన్ అనేది తగ్గుతుంది. ఇది కూడా నేను సొంతంగా కాదు, యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో వాళ్ళు చెప్పిన మాటలు విని కొంచెం నన్ను నేను మార్చుకొని నా ఫ్యామిలీ కోసం, నా వాళ్ళందరి కోసం ఆవు పిడకలతో ఈసారి భోగి మంట వేయాలని నిర్ణయం తీసుకున్నా. అందుకే మా నాన్నమ్మ వాళ్ళు వాడే పాత పద్ధతిలో పిడకలు తయారు చేస్తున్నా న్యాచురల్గా. ఫస్ట్ ఆవు పేడ తీసుకున్నా, అందులో కాస్త పసుపు వేసాను, కర్పూరం, ఇంకొంచెం భోగి మంట కదా, అందులో కొంచెం నవధాన్యాలు, కర్పూరం, కొంచెం సాంబ్రాణి వేసాం, మంచి స్మెల్ వస్తుందని. మనకి ఇంట్లో ఉంటే కాస్త ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. అవన్నీ చేసి ఇలా గోడకు కానీ, లేదంటే మా దగ్గర ఏముందంటే ఫ్లెక్సీ అనమాట. మాకు మిద్ది ఉంటే మిద్ది మీద ఫ్లెక్సీ పరిచి ఫ్లెక్సీ మీద ఇలా చేస్తున్నాను. ఇంకొకసారి అందరికీ హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు నా నుండి, మా ఫ్యామిలీ నుండి మీ అందరికీ. అందరూ క్షేమంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ లక్ష్మి. మా చుట్టుపక్కల వాళ్ళు అయితే చూస్తున్నారు, కానీ మా అమ్మ వాళ్ళు కొంచెం ఫుల్ సపోర్ట్ అనమాట. నాకు ఫ్రీడమ్ ఎక్కువ. వరి పొట్టు కలిపి చేసింది దీంట్లో. ఏదైనా సరే పిడకని ఎండబెట్టామంటే మనకి 4-5 రోజులు మంచిగా వస్తుంది. ఇదిగోండి అన్నీ ఉండలు చేసి పెట్టాను. ఇక్కడ ఏంటంటే పెద్ద పెద్దవి చేశాను కదా మందంగా. నాకు భోగి మంటకి ఇంకా కొన్ని రోజులే ఉంది, జస్ట్ ఒక వారం రోజులే ఉంది. అక్కుండి, మా పక్కింటి అక్కుండి, ఇంత మందంగా చేస్తే ఎప్పటికీ ఎండాలి, అసలు ఎండ కూడా లేదు, పండగ కూడా తొందరలో ఉంది కదా, కొంచెం పల్చగా చేయి అనంది. అందుకే చూడండి మళ్ళీ వాటిని నేను పల్చగా చేసా, భోగి మంటలు వేయడానికి ఈజీగా.
ఇది పిల్లలకి దిష్టి తీసి భోగి మంటలు వేసినా కూడా మంచిదంట, దిష్టి పోతుందంట. నిజమో కాదో నాకు తెలియదు, మీకు తెలిస్తే మీరు చెప్పండి. ఇదిగోండి, అందుకే పల్చగా చేశాను. చూడండి ఎలా ఉంది. ఇంతకుముందు కొన్ని చేస్తున్నాను, ఇవి కూడా చూడండి, ఇవి కూడా అలాగే చేశాను, కొంచెం అందంగా చేసినాయి అనమాట భోగి మంట కోసం. ఇంకొకటి కూడా ఉంది ఏంటంటే వాయు కాలుష్యాన్ని కొంచెం వరకు దీనివల్ల తగ్గించవచ్చు. ఆవు పేడని భోగి మంటలో వేయడం వల్ల విషవాయువులు అనేవి తగ్గుతాయని విన్నాను. అది నిజమో కాదో మీరే చెప్పండి. అందుకని తయారు చేస్తున్నాను. హ్యాపీ భోగి అందరికీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ట్రై చేయండి మీరు కూడా. Once again happy Bhogi.